శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని పదమూడవ పాసురాన్ని ఈరోజు విందాం.
புள்ளன்வாய் கிண்டானை பொல்லாவரக்குனை கிள்ளிக் கலந்தானை கீர்த்திமை பாடிப்போய். பிள்ளைகளே செல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழி முறங்கித்து புள்ளம் சிலிம்பினகான் போதரி கண்ணினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளத்த விரேந்து கலந்தேலோரெம்பாவாய்.
శ్రీ ఆండాల్ తల్లి మరి ఒక గోపబాలికను మేల్కొల్పుతోంది. ఓ పద్మాక్షి, కంసుని చేత పంపబడిన బకాసురుడిని నోటిని చీల్చినవాడు, దుష్టుడైన రావణుడిని సంహరించినవాడు, ఆనాటి శ్రీరాముడైన ఈనాటి శ్రీకృష్ణుని సంశ్లేషానందము అనుభవించాలనే కోరిక గల గోపికలందరూ స్వామి యొక్క గుణవైభవాలను కీర్తిస్తూ సంకేత స్థలానికి చేరారు. తెల్లవారిందని సూచిస్తూ శుక్రుడు ఉదయించాడు, బృహస్పతి అస్తమించాడు. పక్షులన్నీ ఆహారం కోసం ధ్వనులు చేస్తూ ఎగురుతున్నాయి. శ్రీకృష్ణుడు మనల్ని కరుణించే కాలం ఇది. ఈ శుభగడియల్లో నువ్వు మాత్రం ఒంటరిగా శ్రీకృష్ణుడిని కీర్తించే స్వార్థాన్ని మాని శ్రీకృష్ణ విరహతాపాన్ని తీర్చుకోవడానికి చల్లని నీటిలో స్నానం చెయ్యకుండా నిద్రపోతున్నావేంటి, లేచి రావమ్మా అని ఆండాల్ తల్లి మరొక గోపబాలికను మేల్కొల్పుతోంది. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.